Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి 10 ఆగస్ట్ 2025. ఈ మార్కెట్ ఉదయం 7 గంటలకే స్టార్ట్ అవుతుంది. 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో ఎర్రగడ్డలో జరుగును. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర పిల్లర్ నెంబర్ A943 నుండి లెఫ్ట్ సైడ్కి 2 కిలోమీటర్ల దూరంలో బొబ్బుగూడ ఏజే గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ మార్కెట్ హైదరాబాద్లోనే అతిపెద్ద గేదెల మార్కెట్. ఈ మార్కెట్కు హైదరాబాద్ చుట్టుపక్కల అన్ని రకాల బ్రీడ్ గల గేదెలు వస్తుంటాయి. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాదీ, బన్నీ, సోలాపూర్, బూరి గేదెలు వస్తుంటాయి. అలాగే దూడలు, పడ్డదూడలు, దున్నలు కూడా వస్తుంటాయి. ఈ మార్కెట్కు ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. సూడి గేదెలు అంటే 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు సూడి గేదెలు వస్తుంటాయి. ఈ మార్కెట్కు సూడి ప్లస్ పాలిచ్చే గేదెలు కూడా వస్తుంటాయి. వీటి ధర వచ్చేసి 60,000 నుండి 1,00,000, 1,10,000, 1,20,000 వరకు ఉంటాయి. వీటి ధర వచ్చేసి గేదె బ్రీడ్, లాక్టేషన్, సైజ్, మిల్క్ కెపాసిటీని బట్టి ఆధారపడి ఉంటుంది. గేదెను కొన్న తర్వాత సూడి పరీక్ష కొరకు డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన పడ్డలు ఇవి. వీటి వయసు వచ్చేసి 2.5 సంవత్సరాల నుండి 3 సంవత్సరాల మధ్యలో ఉంటాయి. చూడొచ్చు. వీటి ధర వచ్చేసి 30,000 నుండి 40,000, 50,000, 60,000 వరకు ఉంటుంది. మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను, దూడలను, పడ్డలను, దున్నలను చూపిస్తాను చూడండి. ఆ తర్వాత మార్కెట్లో గేదెలు ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి.
అన్నయ్య, ఏం తీసుకున్నారన్న మార్కెట్లో? ఈ పడ్డ తీసుకున్నారా? ఎంత పడ్డదండి ఇది? 61. గాబా ఏమైనా ఉందన్న? సూడుందా? ఎన్ని నెలలు? ఒక 3 నెలలు చెప్పారా? అదే కన్ఫర్మ్ అయితే చెప్పలేరు. ఓకే, ఇంకెన్ని తీసుకున్నారన్నా?
ఈ రెండు పేర్లు తీసుకున్నాం.
ఈ రెండు పేర్లు నాన్న. కూర్చున్నది ఇది ఎంత పడ్డదండి ఇది?
ఇది 53, 53,
55. చెప్తూ అని చెప్పారండి ఇది?
ఇది 50 పడ్డాయి. ఐదుకి 80, రెండింటికి 85 పడ్డాయి.
85 అంటే 42.5, 42.5.
42.5, 42.5.
వాటి వయసు ఎంత ఉంటుందన్న?
ఐదు వయసు కంటే 2.5 సంవత్సరాలు, మరి మూడైతే కావాలనుకుంటా 2.5 సంవత్సరాలు ఉంటాయి.
ఓకే ఓకే. ఇవి కూడా మీరే తీసుకున్నారా? ఇవి ఎంత పడ్డాయి అన్న?
ఇది 36,000.
36. ఓకే. ఇదేనా?
అది నీకే రవి 41.
41 పడ్డదా? Okay okay. మొత్తం ఎన్ని పట్టలు తీసుకున్నారన్న? మొత్తం 6 పట్టలు తీసుకున్నారా?
తీసుకున్నాం, ఇంకా రెండు మాట్లాడతాను.
ఓకే ఓకే అన్న. ఇప్పుడు వచ్చారన్న? ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా?
ఇంతకుముందు రాలేదు, ఇదే ఫస్ట్ మేము.
ఏ ఫస్ట్ టైం. ఎలా అనిపించాయి అన్న రేట్లు?
రేట్లు ఇక మంచిగా ఉన్నాయి, రేట్లు బర్రెలు మంచిగా ఉన్నాయి.
Okay okay okay. మొత్తం ఇవన్నీ ఒకరికైనా లేకపోతే అందరికీ రెండేసి రెండేసి తీసుకున్నారా? మొత్తం అందరూ రెండేసి రెండేసి తీసుకున్నారా? Okay okay okay. ఎలా అనిపించింది అన్న మార్కెట్? సూపర్ ఉన్నదా? అన్న ఎన్ని పట్టలు తీసుకున్నారన్న?
మూడు తీసుకున్నాము.
మూడా? ఈ మూడు పట్టలనన్నా? ఈ మూడు కలిపి ఎంత పడ్డాయన్న?
మూడు ఒకటి ఒకటి 60,000 వాడు.
ఒక్కొక్కటి 60,000 చెప్పుడండి. అంటే 3 6 18, అంటే 1,80,000 పడ్డాయి మూడు కలిపి. ఓకే అన్న. ఇది సూడేమైనా ఉన్నాయన్న ఇట్లకి?
చూడు ఏం లేవు పడ్డాలే.
ఓకే, అన్నీ ఉత్తియే. ఇట్లా వయసు ఎంత ఉంటుందన్న?
ఇవి ఒక 2.5 సంవత్సరాలు.
2.5-3 సంవత్సరాలు ఉంటాయి. ఓకే. బ్రీడ్ రేట్ అనేది
వేడి దగ్గర జాఫరాబాద్ సంబంధించింది.
ఇది సాబరాబాదే. ఓకే ఓకే.
ఇవేం ముర్రా,
ఇది ముర్రా. ఓకే ఓకే. అది కూడా ముర్రానా?
అది ఇట్లా ముర్రా.
ఇప్పుడు వచ్చినా ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఫస్ట్ టైం ఇప్పుడు రావడం.
ఎలా అనిపించింది అన్న మార్కెట్?
మార్కెట్ కొంచెం దళారులతో కొంచెం ఇబ్బంది ఉంది.
ఓకే ఓకే
మధ్యలో మనం మనం మాట్లాడేటట్టు లేదు ఇక్కడ.
ఓకే ఓకే ఓకే.
అలా వాళ్ళ లేదు, కసరు లేదు, మార్కెట్ లేదు. అని వాళ్ళకి సంబంధించి తెలిసి ఉండాలి.
అంటే దీని గురించి తెలిసి ఉండాలంటారు మేము. మీకు ఎన్ని బర్రెలు ఉన్నాయండి మొత్తం?
మొత్తం ఇంటికాడ ఇంకా 4 ఉన్నాయి, ఇవి ఒక 4, 3, మొత్తం 7 ఉన్నాయి.
4 ఉన్నాయి. Okay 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 okay. ఇవి చెప్తా అని చెప్పారన్న మీకు?
మాకు 1 2 కలిసి 1.75 చెప్పారు.
ఓకే, ఒక 75 చెప్పి.
1.75 చెప్పారు. రెండు కలిసి జత కలిసి 1,50,000 చెప్పారు.
Okay okay. ఇప్పుడు ఫైనల్గా అయితే 60,000 చెప్పండి.
60,000కు ఫిక్స్ అయింది.
Okay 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 అన్న.
55కి వస్తుంది అనుకున్నాము, కానీ రాలేకపోయింది. 60,000కు ఫిక్స్ అయింది.
Okay, thank you.
Okay, thank
చూడొచ్చు, ఇది జాఫరాబాద్ పడ్డ, ఇది 3 సంవత్సరాలు ఉంటుంది. 60,000 పడ్డది ఇది, 60,000. ఇది ముర్రా జాతి పడ్డ, ఇది కూడా 3 సంవత్సరాలు ఉంటుంది. అన్నీ ప్యూర్ రింగ్ క్వాలిటీ ముర్రా. 17,000 చెప్తే అని చెప్పారన్న. ఇది 28 చెప్తే 17,000కి ఇచ్చారు. ఇది బ్రీడ్ ఏంటన్న జాతి ఏంటి? జాఫరాబాదే. Okay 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 అన్న. చూడొచ్చు, ఇది 17,000కి సేల్ అయిందంట జాఫరాబాద్. అన్న దీని ఏజ్ ఎంత ఉంటుంది అన్న? 10 నెలలు సంవత్సరం ఉంటుంది. 10 నెలలు. ఈ పడ్డ దూడ 34,000కి సేల్ అయింది. చూడొచ్చు, దీని వయసు వచ్చేసి 2.5 నుండి 3 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. చూడొచ్చు, ఇది ముర్రా జాతి పడ్డ అని చెప్తున్నారు. అన్న ఎన్ని బట్టలు తీసుకున్నారన్నా?
ఇప్పుడు రెండు తీసుకున్నాం.
రెండు తీసుకున్నారా? రెండు ఎంత పడ్డాయి?
2 లక్షలన్నా.
రెండు 2 లక్షలు చెప్తా అని చెప్పారు.
2.50 చెప్పారు.
2.50 చెప్పి 2 లక్షలకి ఇచ్చారు.
2.60, 2.50 చెప్పారు.
ఇది ఎన్ని నెలలు చూడి?
6 6.
6 6. ఈ ఇంకా పాలిస్తున్నాయా?
ఒక్కొక్కడు పాలిస్తాయి అనుకుంటా.
What breed ఏంటి అన్నయ్యి? బ్రీడ్ జాతి.
వీరుడా ముర్రా.
ముర్రా. Okay okay. ఇప్పుడు వచ్చారా, ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
వచ్చిన ముందు ఒకసారి నాలుగు సార్లు.
Okay okay. ఎలా సక్సెస్ అయినాయి బర్రెలు?
ఆయన.
Okay okay okay. ఇప్పుడు ఎన్నో లాక్టేషన్ ఉంటుంది, ఎన్నో అయితే ఉంటుంది?
3 3 4 ఉంటాయి. 3 4.
మూడు మూడు, ఇది మూడు అయితే ఇప్పుడు ఎంత మూడు అయితే ఉంటుందా?
4 అయితే ఉంటుంది.
నాలుగు అయితే, అది కూడా నాలుగు అయితే ఉంటుందా?
4 అయితే ఉంటుంది.
Okay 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 okay.
Bodhan Bodhan అది ఒళ్ళు దిగదు.
చూడొచ్చు, ఈ రెండు బర్రెలు కలిపి 2 లక్షలకు సేల్ అయినాయంట. చూడొచ్చు, ఈ బర్రె 6 నెలలు కట్టక ఉంది. ఒక పూట పాలు ఇస్తుంది. ఈ బర్రె కూడా 6 నెలలు కట్టక ఉంది. ఇది 1,00,000 రూపాయలకి సేల్ అయింది. బర్రెలు అయితే హెవీ సైజు ఉంది. బర్రె ఎంత కొన్నారు అనేది?
మనకన్నా వాళ్ళు చెప్పడం వచ్చేసి 80,000 చెప్పారు. మనకు వచ్చేసి మనకి 67 పడ్డది.
67 పడ్డదా? Okay okay okay. ఇది ఎన్ని నెలలు కావానా?
అనేది 7 నెలలు అన్న.
7 నెలలు సూడు ఉంది. ఓకే ఓకే. ఇది బ్రీడ్ ఏట్ అన్న?
ఇది మన వచ్చేసి ముర్రా అన్న.
ముర్రా అన్న. Okay okay okay. ఇప్పుడు ఇది ఎంత ఎన్నో లాక్టేషన్ ఉంటుంది అన్న ఇది?
నాకు తెలిసి అయితే 2 లేదా 3.
Okay okay. ఇప్పుడు వచ్చారా, ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
వచ్చానన్న ఇంతకుముందు.
అవి తీసుకెళ్ళి సక్సెస్ అయినాయా? Okay okay okay.
ఈ బర్రె 7 నెలలు సూడు ఉంది. 67,000కి సేల్ అయింది. చూడొచ్చు. ఇప్పుడు ఇంతే థర్డ్ లాక్టేషన్ బర్రె అని చెప్తున్నారు.
ఎంత కొన్నారు అనేది? 70,000. చెప్తా అని చెప్పారు అనేది?
ఎనిమిది చెప్పింది.
80 చెప్పి 70కి ఇచ్చారు. ఎన్ని నెలలు కావానా? 6 నెలలు. Okay okay. పాలు ఏమైనా ఇస్తుంది అనేది?
3 ఇస్తా చెప్పి గ్యారంటీ లేదు.
ఓ పూట ఇస్తుంది అన్నారు కానీ గ్యారంటీ లేదు, సూడే గ్యారంటీ. Okay okay. ఇది ఒకటేనా ఇంకేమైనా తీసుకున్నారా? Okay okay. ఇప్పుడైనా ఎప్పుడైనా వచ్చినా ఫస్ట్ టైమా?
పసారు వచ్చినా కానీ నచ్చలే ఒకసారి.
ఈసారి ఫైనల్గా తీసుకున్నారు. Okay okay okay. బర్రెలు తీసుకున్నా రెండా?
రెండన్న.
ఈ బర్రె ఎంత పడుతుంది తమ్ముడు?
86.
86. ఎన్ని నెలలు కట్టకం ఇది?
6 నెలలు.
6 నెలలు. చెప్తే అని చెప్పారు తమ్ముడు ఇది?
1.20.
1.20 చెప్పి 86కి ఇచ్చారు. Okay okay. పాలు ఏమైనా వస్తుంది ఇది?
ఏం లేదండి.
Okay okay. ఓ అబ్బాయి ఎన్ని నెలలు చూడు ఇది?
5 నెలలు.
5 నెలల. ఇది బ్రీడ్ ఏంటనే? Breed Murrah. Okay okay. ఇయ్యనే ఇంకేమైనా తీసుకుంటావా?
తీసుకుంటామండి ఇంకా.
Okay okay. మళ్ళీ వారం వస్తావా?
ఈ వారం తీసుకుంటాం.
ఇప్పుడు మళ్ళీ వెళ్ళి తీసుకుంటావా? Okay okay okay. ఇప్పుడు ఈ దూడ ఎంత పడుతుంది ఇది?
10,000.
10,000. బ్రీడ్ ఏంటి ఇది?
గుజరాత్.
గుజరాత్ జాఫరాబాద్. Okay okay. ఈ బర్రె 75,000కి సేల్ అయింది. 5 నెలలు కట్టుకున్నది. చూడొచ్చు. గౌరీ జాతి బర్రె.
ఈ రెండు బర్రెలు కలిపి 1,95,000 చొప్పున పడ్డది. ఒక్కొక్క బర్రె 92,500 చొప్పున పడ్డది. చూడొచ్చు, ఈ బర్రె అయితే 7 నెలలు సూడు ఉందంట. బర్రె అయితే హెవీ సైజ్ ఉంది. ఈ బర్రె 8 నెలలు సూడు ఉంది. చూడొచ్చు దీన్ని అడ్డరు. అది మాత్రం.